పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 23వ వచనము నుండి 31వ వచనం వరకు. నేటి మొదటి పఠనములో పేతురు యోహానులు వారి యొక్క మిత్రులతో కలిసి చేసిన ప్రార్థనను మనం చదువుకుంటున్నాం. పేతురు యోహానులు దేవాలయంకెళ్ళి దేవాలయములో క్రీస్తు గురించి ప్రకటించారు. అది తెలుసుకున్న దేవాలయ అధిపతి మరియు సద్దుకయ్యలు, అర్చకులు వారిని బంధించి చెరసాల్లో పెట్టారు. అనంతరము విచారణ సభలో వారిని ప్రవేశపెట్టి వారిని గట్టిగా గద్దించి ఉన్నారు. మీరెక్కడా క్రీస్తు గురించి నజరేయుడైన యేసు మృతులో నుండి లేపబడ్డాడు అని ప్రకటించవద్దు అని గట్టిగా ఆదేశించి వారిని విడుదల చేస్తున్నారు. వారు విడుదల పొందుకున్న తర్వాత తమ యొక్క మిత్రుల వద్దకు వచ్చి వారు ప్రార్థన చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు యోహానులు భయపడలేదు. వారు ధైర్యముగా వారు విచారణ సభలో సమాధానం చెప్పారు. మేము ఎవరికి విధేయించాలి? మానవులకు విధేయించాలా, దేవునికి విధేయించాలా? మేము కళ్ళారా చూసిన వాటిని, చెవులారా విన్న వాటిని గురించి మేము ప్రకటించకుండా ఉండలేము అని వారికి గట్టిగా తెలియచేసి ఉన్నారు. క్రీస్తుకు సాక్ష్యం ఇచ్చి ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా మన జీవితంలో క్రీస్తుకు సాక్షులుగా జీవించినప్పుడు మనకు కూడా వ్యతిరేకత ఉంటుంది. సత్యాన్ని చాటినప్పుడు అసత్యవాదులందరూ కూడా మనకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు, మనల్ని శిక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మనము ఆ సమయంలో క్రీస్తు ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోవాలి. ప్రార్థన ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోవాలి. అందుకనే నేటి మొదటి పఠనంలో పేతురు యోహానులు మరియు వారి యొక్క మిత్రులు కలిసి ప్రార్థన చేస్తున్నారు ఈ విధముగా: ఓ ప్రభువా, వారు చేసిన ఈ బెదిరింపులను గమనింపుడు. నిండు ధైర్యముతో మీ సందేశమును గురించి మాట్లాడటకు మీ సేవకులమైన మమ్ము అనుమతింపుడు. స్వస్థపరచుటకై మీ హస్తమును చాపుడు. మీ పావన సేవకుడైన యేసు పేరట అద్భుతములు ఆశ్చర్యకార్యములను చేయుటకు అనుగ్రహింపుడు. వారు ఇలా ప్రార్థింపగా వారు ఉన్న ఆ స్థలము కంపించెను. అప్పుడు వారందరూ పవిత్రాత్మతో నింపబడి ధైర్యముతో దేవుని వాక్యమును గూర్చి మాట్లాడసాగిరి. ప్రియ మిత్రులారా, పేతురు యోహానులు వారి యొక్క మిత్రులు కలిసి ప్రార్థన చేస్తున్నారు. దేవుని యొక్క సహాయం కొరకు, దేవుని యొక్క అనుగ్రహం కోసం ప్రార్థన చేస్తున్నారు.
ప్రభు గురించి ప్రకటించటానికి వారికి ధైర్యము, దేవుని యొక్క ఆత్మ అనుగ్రహింపబడాలని ప్రార్థన చేశారు. వారు మంచి మనసుతో ప్రార్థన చేశారు. ప్రేషిత కార్యాన్ని కొనసాగించటానికి కావలసిన శక్తి కొరకు ప్రార్థన చేశారు. కాబట్టి దేవుడు వారికి తన యొక్క ఆత్మశక్తిని ప్రసాదించాడు. దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడి వారు ధైర్యాన్ని పొందుకున్నారు. ధైర్యాన్ని పొందుకుని ప్రజలకు క్రీస్తు గురించి ఎంతో గొప్పగా ప్రకటించి ఉన్నారు. ప్రియా సహోదరి సహోదర, మనం కూడా ధైర్యాన్ని పొందుకోవాలంటే దేవుని యొక్క ఆత్మ మనకు అవసరము. దేవుని ఆత్మ మన మీదకు వేంచేసి వచ్చినప్పుడు మనము ధైర్యముతో మాట్లాడగలము, ధైర్యంతో క్రీస్తు గురించి ఇతరులకు చాటి చెప్పగలము. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త 3వ అధ్యాయము మొదటి వచనం నుండి 8వ వచనం వరకు. నేటి సువిశేషములో నికోదేము గురించి చదువుకుంటున్నాం. నికోదేము పరిసయ్యుడు, యూదుల అధికారి, విచారణ సభలో సభ్యుడు. యేసుక్రీస్తు ప్రభు గురించి తెలుసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అని తెలుసుకున్నాడు. కానీ తాను బహిరంగముగా తనను విశ్వసించలేకపోతున్నాడు. అందుకనే ఒకరోజు రాత్రి సమయంలో ప్రభు వద్దకు వచ్చి ప్రభుతో మాట్లాడుతున్నాడు. బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదము. ఎలనా దేవుని సహకారం లేని యెడల నీవు చేయుచున్న అద్భుత కార్యములు ఎవడనూ చేయలేడు అని పలికెను. అందుకు యేసు అతనితో, మనుష్యుడు కొత్తగా జన్మించననే తప్ప దేవుని రాజ్యమును చూడజాలడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. క్రీస్తునాథునియందు ప్రియా సహోదరి సహోదరులారా, నికోదేము ప్రభు గురించి తెలుసుకున్నాడు. ప్రభు దేవుని కుమారుడని, దేవుని నుండి వచ్చాడని తెలుసుకున్నాడు. కానీ తాను బహిరంగంగా ప్రభుని విశ్వసించలేకపోతున్నాడు, బహిరంగంగా ప్రభుని అంగీకరించలేకపోతున్నాడు. అందుకనే తాను రాత్రి సమయంలో ప్రభు వద్దకు వస్తున్నాడు. మరి ప్రభుని ధైర్యముగా విశ్వసించాలన్నా, ప్రభు గురించి ధైర్యంగా ప్రకటించాలన్నా దేవుని యొక్క ఆత్మ అవసరము. దేవుని యొక్క ఆత్మను పొందుకున్నప్పుడు మనలో ఉన్న భయము తొలగిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తెలియజేస్తున్నాడు, మనుష్యుడు కొత్తగా జన్మించడనే తప్ప దేవుని రాజ్యమును చూడజాలడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని నికోదేముతో ప్రభు తెలియజేస్తున్నాడు. మనుష్యుడు కొత్తగా జన్మించటం అంటే పాపానికి నశించినప్పుడు మనిషి కొత్త జీవితాన్ని పొందుకుంటాడు. క్రీస్తునందును ఉన్నవాడు కొత్త జీవితాన్ని పొందుకుంటాడు.
పాపానికి పరివర్తన చెందినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు, ప్రభుని విశ్వసించినప్పుడు కొత్త జీవితాన్ని పొందుకోగలడు ప్రియా సహోదరి సహోదర. అందుచేత మనము ప్రభుని విశ్వసించి ప్రభుని ధైర్యముగా ఇతరులకు చాటి చెప్పాలంటే మనకు ప్రభు యొక్క ఆత్మ అవసరము. ఈ అపోస్తులు ప్రభు యొక్క ఆత్మను పొందుకున్నారు. ప్రభు యొక్క ఆత్మను పొందుకుని వారు ధైర్యముగా క్రీస్తు గురించి ప్రకటించగలిగారు. అందుచేత దేవుని యొక్క ఆత్మ మనకు అనుగ్రహింపబడాలని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మరొక రోజున నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో పేతురు యోహానులు ధైర్యం కోసం, శక్తి కోసం ప్రార్థన చేసి ఉన్నారు. వారు ప్రార్థన చేసి నీ ఆత్మశక్తిని వారు పొందుకున్నారు. నీ ఆత్మశక్తితో నింపబడి ధైర్యముగా ప్రేషిత కార్యాన్ని కొనసాగించి ఉన్నారు. మాకు కూడా అటువంటి ఆత్మను దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, నేటి సువిశేషములో నికోదేము నీ కుమారుని విశ్వసించాడు. కానీ తాను బహిరంగముగా తనకి విశ్వాసాన్ని ప్రదర్శించలేకపోయాడు. ప్రభువా, మేము నికోదేము వలె కాకుండా మేము నిన్ను విశ్వసించి నీ గురించి బహిరంగముగా ధైర్యముగా ప్రకటించటానికి కావలసిన ఆత్మశక్తిని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.